హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో 5 మినిట్స్లో టేస్టీగా టమోటా రైస్ చేసుకుందాము. దీనికి కావాల్సిన ఐటమ్స్ టమాటాలు, పచ్చిమిర్చీలు, ఆనియన్స్ తీసుకోండి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆఫీసులకి, స్కూల్కి వెళ్ళే వాళ్ళకి లంచ్ బాక్సులు పెట్టడానికి టైం లేనప్పుడు ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. రైస్ క్వాంటిటీకి తగినట్టు టమాటాస్, పచ్చిమిర్చిని తీసుకోండి. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఇలా చేసి పెట్టండి, ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు. ఇప్పుడైతే ఒక వెజల్ తీసుకొని అందులో ఆయిల్, కొంచెం గీ యాడ్ చేసుకోండి. గీ ప్రతి దాంట్లో యాడ్ చేసుకుంటే చాలా హెల్దీ అండి. ఇలా గీ యాడ్ చేసుకుంటే రైస్ కూడా అంటుకోదనమాట, చాలా చక్కగా కుక్ అవుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక అందులో బిర్యానీ లీఫ్, చిన్న చెక్క, ఒక పువ్వు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. వీటిని ఫ్లేవర్ కోసం వేసుకున్నాను, ఇవి కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇవి ఫ్రై అయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు గుప్పెడంత కరివేపాకు తీసుకొని ఇందులో వేసుకొని కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడైతే ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలను ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలను ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, కొంచెం కారము వేసుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోండి. ఇవైతే సాఫ్ట్గా కుక్ అవ్వాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి ఎలా కుక్ అయ్యాయో. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. ఆయిల్ చూడండి పైకి తేలింది. ఇప్పుడైతే ఇవి బాగా కుక్ అయ్యాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కారము, కొంచెం ధనియాలు, జీలకర్ర పొడి వేసుకొని ఒక 10 to 20 minutes cook చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకొని కుక్ చేసుకోండి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే మనము దీనికి కాంబినేషన్గా పెరుగు చట్నీ చేసుకుందాము. పెరుగులో కొంచెం సాల్ట్, ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెరుగులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, వాటర్ బాగా బాయిల్ అయ్యింది. వాటర్ టేస్ట్ చూసుకొని అవసరమైతే సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు రైస్ని యాడ్ చేసుకొని కుక్కర్ పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే చాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, రైస్ కూడా పొడి పొడిగా చక్కగా అంటుకోకుండా వచ్చింది. ఇందులో కొంచెం గీ యాడ్ చేసాం కదండి, అందుకే ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా వచ్చింది. టేస్టీ టేస్టీ టమాటో రైస్ అయితే తయారైపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.